Hi everyone, welcome to Vishali creations. నేను మీ విశాలిని. ఓకే, మనం హ్యాండ్ ఎంబ్రాయిడరీ నేర్చుకుంటున్నాం కదా ఇప్పుడు. హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఆల్రెడీ ఆల్రెడీ మీకు ఇది కాడకుట్టు ఎలా కుట్టాలనేది చూపించాను. ఇప్పుడు చూసారా లీఫ్ అనేది అనమాట. మనం ఏ వర్క్ చేసుకున్నా ఏ డిజైన్ వేసుకున్నా కూడా మనకి ఫ్లవర్స్ లీవ్స్ అనేవి కామన్గా ఉంటాయి. ఏ డిజైన్లో అయినా చిన్న చిన్న డిజైన్స్లో అయినా కామన్గా ఉంటాయి అన్నమాట. ఓకే, దానికోసమని మనం ఆల్రెడీ గొలుసు కాడ కుట్టాలని కుట్టాలని నేర్చుకున్నాం. ఇప్పుడు మీకు లీఫ్ అనేది ఎలా కుట్టాలనేది చూపిస్తున్నాను మీకు. ఈ లీఫ్ చూసారా, ఇదేంటంటే చాలా ఈజీగా అయిపోద్ది, చాలా టైం టేకింగ్ తీసుకోదు, ప్లస్ థ్రెడ్ కూడా చాలా తక్కువ పడుతుంది అన్నమాట. దీనికి అవుట్లైన్ కూడా అవసరం లేదు. ఇప్పుడు ఆల్రెడీ నేను త్రీ లీవ్స్ కుట్టాను చూసారా, ఈ రెండింటికి కూడా అవుట్లైన్ వేయలేదు. దీనికి చూసారా అవుట్లైన్ వేసిన. అవుట్లైన్ అని అంటే ఈ ఎడ్జ్ మాట, అంటే మనం ఒక ఆకారం తీసుకురావడానికి, ఒక షేప్ని తీసుకురావడానికి దానికి అవుట్లైన్ అనేది యూజ్ చేస్తాం. కాడకుట్టు అనేది మనకి కామన్ అనమాట. కాడకుట్టు గొలుసు కుట్టు అనేది ఇలా తీగల్లా ఉండే వాటిని కుట్టడానికి కామన్గా యూజ్ చేస్తాం. అంటే మనకు దీంట్లో మగ్గం వర్క్లో ఎలా అయితే ఓన్లీ గొలుసు కుట్టు కామన్గా ఉంటుందో, గొలుసుతో స్టార్ట్ చేస్తామో, ఇది కూడా అంతే అన్నమాట. మనకి ఏమన్నా స్టెమ్ లాంటి, అదే కొంచెం తీగలు లాంటివి, కొంచెం కొమ్మలు లాంటివి వేయాలన్నా కాడకుట్టు గొలుసు కుట్టు అనేది బాగా యూజ్ చేస్తాం. ఇప్పుడు లీవ్స్ అన్నమాట. ఇవి నేను పెద్ద లీవ్స్ కుట్టాను కదా, ఇప్పుడు మీకు చిన్న లీఫ్ కుట్టడం చెప్ చూపిస్తున్నాను చూడండి. ఈ చిన్న లీఫ్ అనేది మనం లీఫ్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలంటే ఈ స్టార్టింగ్ నుంచి అన్నమాట. అంటే ఈ స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడికి నీడిల్ దింపాలి. ఇక్కడ స్టార్ట్ చేసి ఇక్కడ నీడిల్ దింపాలి, మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేసి ఇక్కడ ఇక్కడ నేను ఇలా మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి కుట్టడం. నేను ఇక్కడ స్టార్ట్ చేశాను. ఓకే, మనకి బ్లౌజ్కి ఇంతంత లీవ్స్ అయితే అవసరం లేదు, చిన్న లీవ్స్ ఇప్పుడు నేను కుడుతున్నాను కదా, అంతంత లీవ్స్ అయితే మీకు సరిపోతాయి. ఇంతంత లీవ్స్ అయితే మరీ ఎక్కువ హెవీ అనిపిస్తుంది. ఓకే, ఇది చూసారా ఎండింగ్ పాయింట్ ఉంది కదా, ఈ ఎండింగ్ పాయింట్ దగ్గర నుంచి మనకి ఇక్కడికి ఏదో ఒక సైడ్, అంటే మనకి ఈ డ్రాయింగ్ డ్రా చేసుకున్నాం కదా ఆల్రెడీ, నీడిల్ పైకి తెచ్చిన దగ్గర నుంచి ఇటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ తీసుకోవాలి. నేను ఇటు సైడ్ తీసుకున్నాను ఫస్ట్, ఇటు సైడ్ తీసుకొని దారం లాగేసాను. ఓకే, మళ్ళీ అదే ఎండింగ్ దగ్గర నుంచి, మళ్ళీ ఇదే ఎండింగ్ దగ్గర నుంచి మళ్ళీ ఇటు సైడ్కి మాట. ఓకే, అటు సైడ్ ఒకసారి ఇటు సైడ్ ఒకసారి మనం డ్రా చేసుకున్న డ్రా దగ్గర గీత మీద నుంచి అటు సైడ్ ఒకసారి ఇటు సైడ్ ఒకసారి.
చూసారా, కనిపిస్తుంది కదా మీకు. సేమ్ మీరు ప్రజెంట్ నేర్చుకునే వాళ్ళైతే ఈ థ్రెడ్స్ అయితే యూజ్ చేయొద్దండి. ఎందుకంటే ఇది కుట్టడానికి మనకు మగ్గం వర్క్ ఏంటి, టైలరింగ్ ఏంటి, హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఏంటి, కుట్టడానికి చాలా ఓపిక అవసరం. ఓపికగా కుడితే చాలా అందంగా చాలా నీట్గా వస్తుంది అన్నమాట. అబ్బాయి ఇది మనమే కుట్టామా అని అనిపిస్తుంది. దానికోసం ఈ థ్రెడ్స్ యూజ్ చేయొద్దు. ఎందుకంటే చూసారా, నేను చాలా నీట్గా లాగుతున్నా ఏదో ఒక దారం పోగు అయితే ఉండిపోతుంది. ఇలా దారం పోగులు ఉండిపోతూ మీరు కుట్టాలంటే ఆ ఓపిక అంతా నశించిపోద్ది అన్నమాట. మనం ఇంకా వర్క్ చేయలేము, బా ఎందుకురా బాబు మనకు వచ్చింది అనేసి వదిలేస్తారు. ఇంకా మీకు నేర్చుకునే కాన్ఫిడెన్స్ కూడా తగ్గిపోద్ది అన్నమాట. అందుకే మనకు కాటన్ థ్రెడ్స్ అమ్ముతారు బయట. ఆ కాటన్ థ్రెడ్స్ తీసుకొని వాటితో నేర్చుకుంటే మనం డైరెక్ట్గా బ్లౌజ్ మీద కుట్టేటప్పుడు వీటితో కుట్టేసుకోవచ్చు. ఇవైతే షైనీగా ఉంటాయి కదా, దానికోసమని. చూసారా లీఫ్ అయిపోయింది కదా. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది ఈ లీఫ్ అయితే. నాకు చాలా బాగా నచ్చుద్ది ఈ లీఫ్. తొందరగా కూడా అయిపోద్ది, త్వరగా ఫిల్ అయిపోద్ది. మనం ఎంత పెద్ద లీఫ్ డ్రా చేసినా తొందరగా అయిపోద్ది. ఓకే, ఇప్పుడు చిన్న లీఫ్ కుట్టాం కదా, ఇప్పుడు చూడండి పెద్ద లీఫ్ కుడుతున్నాను. ఏ లీఫ్ అయినా పైనుంచే స్టార్ట్ చేసుకోవాలి. ఇది క్రాస్గా ఉంది కదా, ఎలా వేస్తామంటే దీనికి స్ట్రైట్ చూసుకోండి, స్ట్రైట్ ఇక్కడికి వచ్చింది. Okay, same as it is దానికి ఎలాగా ఒక సైడ్ ముందు తీసి ఇంకొక సైడ్ తర్వాత తీసాం, అలాగే దీనికి కూడా మళ్ళీ ఈ ఎండింగ్ పాయింట్ నుంచి ఇటు సైడ్కి, మళ్ళీ ఇటు సైడ్, మళ్ళీ ఇటు సైడ్. మనం ఇక్కడ చూసారా, ఇక్కడ నీడిల్ అయితే పైకి వస్తుంది కదా, ఈ థ్రెడ్కి మనం తీసే నీడిల్కి గ్యాప్ ఎక్కువ రాకూడదు. గ్యాప్ ఎక్కువ వచ్చిందంటే ఆ లీఫ్కి మధ్యలో గ్యాప్ వచ్చేస్తుంది అన్నమాట. గ్యాప్ రానివ్వకుండా కుట్టుకోవాలి. ఇలా మనం ఈ థ్రెడ్ లైన్స్ ఇంకా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఇంకా ముద్దగా వస్తుంది లీఫ్ అయితే. నేనైతే ఫోర్ లైన్స్ వేసాను. ఫోర్ అంటే ఫోల్డ్ చేసేసరికి మూడు వేసేసరికి ఎయిట్ వస్తాయి. సేమ్ ఇలా మీరు ఏదైనా బ్లౌజెస్కి స్టిచ్ చేసుకోవాలి అని అనుకుంటే ఈ లీఫ్ అయితేనే చాలా బెటర్ అన్నమాట. అంటే వే చాలా తొందరగా అయిపోద్ది, ఇంకా నీట్గా కూడా వస్తుంది. ఇంత పెద్ద పెద్ద లీవ్స్ అంటే మనం కాటన్ శారీస్కి వర్క్ చేసుకుంటాం కదండి, ఆ కాటన్ శారీస్కి వర్క్ చేసినప్పుడు ఇలాంటి లీవ్స్ వాడాలి. ఎందుకంటే ఇది ఎక్కువ ప్లేస్ని ఆక్రమిస్తుంది, ఇంకా బాగా ఎక్కువగా బ్రైట్గా కనిపిస్తాయి అన్నమాట పెద్ద లీవ్స్ అయిన మూలన్నీ.
అదే మనం ఇది బ్లౌజ్కి వేసామనుకోండి, ఇదే ఎక్కువ కనిపించేస్తుంది, మనం చేసిన వర్క్ మరి ఏదైనా మరి ఇంకా కనిపించదన్నమాట. అందుకని బ్లౌజ్కి చిన్న లీవ్స్ వేసుకోవాలి, శారీకి అయితే పెద్ద లీవ్స్ వేసుకోవాలి. చూసారా, మనకి క్రాస్గా ఉన్న లీఫ్ బాగా వచ్చింది. ఇలా వస్తుంది మీకు, చాలా నీట్గా ఉంటుంది. ఇది కుడుతున్నాను చూడండి. ఇప్పుడు నీ దగ్గర థ్రెడ్ ఎంతో లేదు చూసారా, చాలా థ్రెడ్ అయితే చాలా తక్కువ అయితే ఉంది దీనికి. ఇప్పుడు మధ్యలో థ్రెడ్ అయిపోతే ఏం చేయాలి అనే డౌట్ అయితే కామన్గా అందరికీ వస్తుంది. దానికోసమే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మధ్యలో థ్రెడ్ అయిపోతే ఏం చేయాలి, ఏం చేయడం అంటే మళ్ళీ ఎక్కించుకుంటాం అది కాదు, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఎక్కడ ఎండ్ చేయాలి అన్నది క్వశ్చన్ అనమాట. ఓకే, ఇక్కడికి అయిపోయింది కదా థ్రెడ్. నేను నీడిల్ అయితే దించేస్తున్నాను. దించేసి మూడు వేసుకుంటాను. మూడు మీకు కామన్ చెప్పాను కదా, నార్మల్ మూడు వేసేసుకోవచ్చు. నీడిల్ని మెల్లి తిప్పేసి ఇలా మూడు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను మళ్ళీ థ్రెడ్ ఎక్కించి ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలన్నది మీకు చూపిస్తాను. ఓకే ఓకే నేను థ్రెడ్ అయితే ఎక్కించాను. ఇప్పుడు చూడండి మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలన్నది మీకు చూపిస్తున్నాను. మనం స్టార్టింగ్ కుట్టడం కూడా పైనుంచే కదా తీసుకున్నాం, ఇప్పుడు కూడా సేమ్ యాజ్ it is అంతే. చూసారా, ఇటు పక్కన ఒకటే వచ్చింది, ఇటు పక్క రెండు వచ్చాయి. సారీ, ఇటు పక్కన ఒకటే వచ్చింది, ఇటు పక్కన రెండు వచ్చాయి. అంటే ఇక్కడ ఇంకొకటి మిస్ అయిందని అర్థం. అంటే ఇటు సైడ్ నుంచి మనం తీసుకోవాలన్నమాట నీడిల్ని పైకి. ఇటు సైడ్ నుంచి పైకి తీసుకుంటే మళ్ళీ కంటిన్యూ అయిపోద్ది. దాంతో మనం మధ్యలో దారం తెంపినట్టు మిస్ అయినట్టు ఉండదు, కంటిన్యూ వచ్చేస్తుంది దీంతో పాటు. హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనేది మనకి చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఇందులో చాలా రకాల కుట్లు ఉంటాయి. మనం కుట్టే కొలది వాటి ఏదో ఒకలాగా ఎక్కడో ఒక చోట కుట్టాలని అనిపిస్తుంది, కానీ దాన్ని వదిలేయాలని అనిపించదు. అంతే. ఇంతకు ముందు బాగా కుట్టేవారు, ఈ మధ్య ఏంటంటే కొంచెం తగ్గింది, మగ్గం వర్క్ అనేది వచ్చింది కాబట్టి. ఇది దీనికి ఏంటంటే మనకి లో బడ్జెట్లో అయిపోద్ది, మన చేతులతో మనం చేసుకోవచ్చు, బయటకు ఎవరికి ఇవ్వక్కర్లేదు. చిన్న చిన్న సింపుల్ సింపుల్ వర్క్స్ అన్నీ కూడా ఇందులో మనం చేసేసుకోవచ్చు. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ ఎందుకంటే మీరు మళ్ళీ వీడియో చూడాలి అని అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా వీడియోస్ అయితే వెంట వెంటనే మీ దగ్గరికి అదే మీ మొబైల్లోకి రావు కదా. అదే సబ్స్క్రైబ్ చేశారనుకోండి, సబ్స్క్రైబ్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా అప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది.
అనేసి మీకు ఏ వీడియో నచ్చితే ఆ వీడియో చూసుకునే విధంగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నన్ను సెర్చ్ బార్లో వెతకాలన్నమాట. వెతికితేనే కానీ నా వీడియో అనేది మీకు రాదు. అందుకని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే నేను ఏ వీడియో అయితే అప్లోడ్ చేశానో ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు చూడడానికి వీలుగా ఉంటుంది. ఓకే, ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ హ్యాండ్ ఎంబ్రాయిడరీ మనకి ఇంతకు ముందు ఉండేది, ఇప్పుడు మ్యాక్సిమం కొంతమంది వరకు అయితే చేస్తున్నారు, అందరూ అయితే చేయడం లేదు. ఇంట్లో మనకి ఉండి వంట చేసుకొని ఇవన్నీ చేసుకున్న తర్వాత ఏదో ఒకటి వన్ అవర్ ఖాళీ ఉంటుంది కాబట్టి ఆ వన్ అవర్లోనూ మన బ్లౌజ్ మనం వర్క్ చేసుకునే విధంగా నేను నేర్పించాలని అనుకుంటున్నాను. మీరు అందరూ నేర్చుకుంటారు అనుకుంటున్నాను. ఓకే, ఆల్రెడీ చెప్పాను సబ్స్క్రైబ్ చేయండి అని. Bye bye, thank you, thank you so much everyone. Bye.